ఇది సేమ్ వారణాసి టెంపుల్ అనమాట. ఇది కాశీ విశ్వనాథ్ టెంపుల్ టైపు. కాకపోతే ఈ కోనేరులో కనిపిస్తుంది మీకు కోనేరు, ఇదంతా కోనేరు. ఈ కోనేరులో ఈ నదులు మొత్తం కలుస్తాయట. గంగా, యమున, నర్మదా, సరస్వతి, కావేరి, గోదావరి, తుంగభద్ర, కృష్ణ, సరయు, ఈ నదులు మొత్తం ఇక్కడ కలుస్తాయట. ఇక్కడ మహాకుంభమేళ కానీ జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అది విశేషం, మంచి పెద్ద విశేషం ఉంటా చూపిస్తాను దగ్గరకు వచ్చి. దీంట్లో ఈ పది నదులు ఈ కోనేరులో కలుస్తాయట. అప్పుడు ఇక్కడ మంచి ఫెస్టివల్ చేస్తూ ఉంటారట. చూశారుగా, ఇది టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్లోకి వెళ్తున్నాం దర్శనానికి. సార్ రండి సార్.
ఇక్కడ మనం టిఫిన్ చేసి
మన వెళ్దాం కాదు, రేపు వెళ్ళేది వైద్యశాలలోనే. ఇది టెంపుల్. ఇంకా లోపలికి వీడియో తీయనీరేమో బహుశా.
అంతే, మీరు అంతే.
చూడండి, స్వామి కూడా కనిపిస్తున్నారు. లాంగ్ తీశాను, బాగా జూమ్ తీశాను.